Hello అండి, నమస్తే. Welcome to Vanaja vlogs. Hotel స్టైల్లో చేసుకునే టేస్టీ మిరపకాయ బజ్జీ ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. బజ్జీలు తక్కువ ఆయిల్ తీసుకొని ఎక్కువ టేస్టీగా ఉండేటట్టు చిన్న చిన్న టిప్స్తో అయితే మీకు షేర్ చేస్తానండి. ముందు వీడియోకు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇలా కొంచెం లావుగా ఉన్న పొడవాటి మిరపకాయలను తీసుకొని కొంచెం అటు ఇటు టూ సైడ్స్ కొనలు కట్ చేసుకుని ఇలా చాక్తో ఘాట్లు పెట్టి లోపలున్న గింజలన్నీ తీసేసుకోవాలి. ఇలా మిరపకాయ లోపలున్న గింజలన్నీ తీసేసిన తర్వాత గింజ తీసేసిన మిరపకాయల్ని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని కొంచెం ఉప్పు అలాగే నిమ్మ చెక్క పిండుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చటి నీరు పోసి ఐదు నిమిషాలు పక్కన ఉంచుకోవాలి.
కొంచెం
ఇలా చేస్తే మిరపకాయకి పిండి బాగా పట్టుకుంటుంది. సో మిర్చి కారం కూడా తగ్గుతుంది. ఇప్పుడు ఒక పావు కిలో శనగపిండి, అందులోనే మక్కపిండి అండి ఒక చిన్న కప్పు వేసుకోవాలి.
ఇది
పిండి మొత్తం జల్లించి తీసుకోవాలి.
పిండి.
ఇప్పుడు జల్లెడ పట్టుకున్న పిండిలో చిటికెడు పసుపు, క్రష్ చేసిన కొంచెం జీలకర్ర, కొంచెం ఓమా వేసుకోవాలి. ఇది ఆయిల్ ఫుడ్ కాబట్టి ఓమా డైజెషన్కి చాలా బాగా పనిచేస్తుంది. కొంచెం ఇలా క్రష్ చేసి వేసిన తర్వాత చిటికెడు సోడా, టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం యాడ్ చేసుకొని మొత్తం పిండి కలుపుకోవాలి. ఇలా పిండి మిక్స్ చేసుకుంటున్నప్పుడు ఒక టేబుల్ స్పూను వేడి ఆయిల్ కూడా పిండిలో వేసి కలిపేసుకోవాలి. ఇలా కొంచెం వేడి ఆయిల్ యాడ్ చేయడం వలన బజ్జీలు ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా టేస్టీగా అయితే వస్తాయి చూడండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అంతా కలిపేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు అయితే చూసుకోవాలి. మనం ఇక్కడ కొంచెం మక్కపిండి వాడాం కాబట్టి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. సో ఇప్పుడు వాటర్లో ఉన్న మిరపకాయలన్నీ జాలిగిన్నెలో వేసేసుకొని మిర్చిలో వాటర్ లేకుండా చూసుకోవాలి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు చిటపట అంటుందండి. ఇప్పుడు స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఒక్కో మిరపకాయని పిండిలో డిప్ చేస్తూ నిదానంగా వేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఒక్కో వాయికి నాలుగైదు చొప్పున ఆయిల్లో పట్టినన్ని వేసుకోవచ్చు. ఇలా మీడియం ఫ్లేమ్ పైన వేగుతున్నప్పుడు టర్న్ చేసుకోవాలి. టూ సైడ్స్ ఈవెన్గా కాలి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మాత్రం తీసేసుకోవాలి. ఇలా తీసుకొని ఒక టిష్యూ పేపర్ పైన వేసుకుంటే ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది. నెక్స్ట్ వన్ బై వన్ అన్ని బ్యాచ్ల కింద ఇలాగే వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి హోటల్ లాగా ఎంత బాగా వచ్చాయో. ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేసుకోలేదు. టేస్ట్ కూడా సూపర్ ఉంటాయని చెప్పొచ్చు. డైరెక్ట్గా అయినా తినేయొచ్చు, లేదంటే కొంచెం టమాటా స్వీట్ చట్నీ చేసుకుంటే కాంబినేషన్ ఇంకా సూపర్గా ఉంటుందండి. ఇలా సింపుల్ ప్రాసెస్లో హోటల్ స్టైల్ మిరపకాయ బజ్జీ మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.